వార్తని వార్తలాగే ప్రసారం చేయాలి, విషయాన్ని విషయం తీరుగా ప్రస్తావించాలి. అంతే తప్ప వార్త నడవడిక ఒక విధంగా, వార్తకు పెట్టిన శీర్షిక మరో విధంగా ఉంటే చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. వ్యూస్ కోసం ఇలాంటి ప్రయత్నాలు చేసినప్పటికీ అన్ని సందర్భాల్లో ఇది ఆమోదయోగ్యంగా ఉండదు. పైగా చూసేవారికి ఇబ్బంది కలిగిస్తుంటుంది. ఇటీవల మహా న్యూస్ ఛానల్ thumbnails ఎంతటి రచ్చ సృష్టించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. వాటి వల్ల ఓ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసింది. ఆ న్యూస్ ఛానల్ కార్యాలయంపై దాడికి దిగింది. ఈ వ్యవహారం తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఇదే అదునుగా ఓ పార్టీ నాయకులు వైషమ్యాలు సృష్టించడానికి ప్రయత్నం చేయించారు. సీమాంధ్ర తెలంగాణ మీడియా అంటూ వ్యాఖ్యలు చేశారు. చివరికి ఇంకా కొన్ని ఛానల్స్ పై దాడులు చేయాల్సి ఉందని కూడా హెచ్చరించారు. ఈ ఘటన తర్వాత బుద్ధిజీవులు, సీనియర్ పాత్రికేయులు మీడియా అనుసరించాల్సిన లక్ష్మణ రేఖని మరొకసారి గుర్తు చేశారు. thumbnails పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలని కూడా సూచించారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కొన్ని సూచనలు చేశారు. కానీ అవి గాలి మాటలుగానే మిగిలిపోయాయి. కొన్ని ఛానల్స్ thumbnails విషయంలో ఇంకా ఇష్టానుసారంగానే ప్రవర్తిస్తున్నాయి. వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఉన్నాయి. వివరణతో, విషయంతో సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్లు thumbnails పెడతారు. ఇలాంటి B-Grade journalism తో ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు సమాజానికి? వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటన నేపథ్యంలో కొన్ని ఛానల్స్ పెట్టిన thumbnails చెత్తగా, దిగజారుడుగా ఉన్నాయి. మొన్నే బడిత పూజ చేయించుకున్న మహా న్యూస్, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఇలా టీడీపీ అనుకూల ఛానల్స్ అన్ని కూడా దారుణంగా thumbnails పెట్టి రెచ్చిపోయాయి. బజారు భాషలో శీర్షికలు పెడుతున్నాయి. ఇటువంటి వాటితో అవి సభ్య సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాయో కూడా అర్థం కావడం లేదు. కనీసం కుటుంబంతో కలిసి న్యూస్ ఛానల్ చూడలేని పరిస్థితి ఏర్పడింది. ఇకపై కూడా న్యూస్ ఛానల్స్ చూడాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఓ ఛానల్ అధినేతకు ఇటీవల తగిన శాస్తి జరిగింది. అయినా కూడా మిగతా వారికైతే బుద్ధి రావడం లేదు. వారు ప్రదర్శించే బి-గ్రేడ్ జర్నలిజంలో ఎటువంటి మార్పు లేదు. ఇటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, టార్గెట్ జర్నలిజాన్ని మార్చాలని నెటిజన్లు ఈ సందర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు.